హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. దీన్ని ఈ విధంగా కుట్టాను. అంటే ప్యాంట్ క్లాత్ని ఇలా ప్యాచ్ లాగా వేసాను అనమాట. తర్వాత బాడీ పార్ట్ కింది పార్ట్ ఇలా కట్ చేసి జాయింట్ చేశాను, ఫ్రంట్ బ్యాక్ కూడా. తర్వాత ఇక్కడ ఈ అంగరక భాగం దగ్గర మీరు కావాలనుకున్నట్లయితే లేస్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పైపింగ్ వేసాను. ఇక్కడ మీరు కావాలంటే నాడలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే పైపింగ్ వేసా, లేస్ వేసి తర్వాత సైడ్కి నాడలు కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ ఉంటే. ఇక్కడ నాకు హ్యాండ్స్కి కొంచెం క్లాత్ తక్కువైంది, ప్యాచ్ అనేది వేసాను. తర్వాత నార్మల్గా సైడ్ కట్స్ అనేవి వేసాను అనమాట. దీన్ని మనము సింపుల్గా చాలా ఈజీగా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. అయితే డ్రెస్ మెటీరియల్ పన్నా అనేది పొడవు 40 ఇంచులే ఉంది. నేను అలా కాకుండా నేను నిలువుగా వేసాను అనమాట. అప్పుడు కింద మనకి బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ నేను కట్ చేసి మళ్ళీ జాయింట్ చేశాను. అలా జాయింట్ చేయడం వల్ల నాకు లెంత్ అనేది 46 ఇంచులు అనేది వచ్చింది. చూడండి, ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత డ్రెస్ మెటీరియల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనము పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా క్లాత్ పైన కట్ చేసుకుంటే క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి పేపర్ కటింగ్ చేసుకోవాలి. మనం నార్మల్గా బాడీ పార్ట్కి ఏ విధంగా మార్కింగ్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ నేను ఏం చేస్తానంటే న్యూస్ పేపర్ తీసుకొని డబల్ ఫోల్డ్ వేసాను. నెక్ షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నాను. అదేవిధంగా చంక భాగం కూడా 6 ఇంచులు తీసుకున్నాను. ఇది తీసుకొని ఇక్కడ చెస్ట్ రౌండ్ అనేది 40 ఇంచులు అన్నమాట. అంటే 4 భాగాలుగా చేస్తే 10 ఇంచులు తీసుకోవాలి, 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా. ఎందుకు 2 ఇంచులు ఎక్స్ట్రా అంటే ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అన్నమాట. తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి నడుం భాగం దగ్గర చుట్టుకొలత ఎంత ఉంటుందంటే చెస్ట్ రౌండ్ కంటే 4 ఇంచులు తక్కువ ఉంటుంది. అంటే ఎంత, 36 ఇంచులు. 4 భాగాలు చేస్తే 9 ఇంచులు ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా. ఒకవేళ మీరు కింద డాట్స్ వేయాలనుకున్నా, ప్రిన్సెస్ కట్ వేయాలనుకున్నా కింద కూడా 10 ప్లస్ 2 ఇంచులు తీసుకోవాలి. కాకపోతే అంగరక మోడల్కి డాట్స్ కానీ ప్రిన్సెస్ కట్ కానీ సెట్ కాదు కాబట్టి నేను కింద 9 ప్లస్ 2 ఇంచులు తీసుకుంటున్నా. బాడీ పార్ట్ పొడవు అనేది 14 ఇంచులు తీసుకోవాలి, 15 కాదు 14 తీసుకోండి. ఎందుకంటే ఇది డ్రెస్ టాప్ కాబట్టి. లాంగ్ ఫ్రాక్ అయితే 15 తీసుకోవచ్చు. ఇలా 14 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నార్మల్గా మనం బాడీ పార్ట్కి ఏ విధంగా మార్కింగ్ పెడతామో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను చంక భాగం దగ్గర మనము కర్వ్ అనేది తీసుకోవాలి. చంక భాగం దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకొని కర్వ్ తీసుకోండి. 3 ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి మనకి ఒరిజినల్ కొలత ఎంత, 10 ఇంచులు కదా, అక్కడి వరకు కర్వ్ రావాలి. ఆ పక్కన ఉన్న 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది స్ట్రైట్గానే ఉండాలి. ఇది మనకి కర్వ్. ఫ్రంట్ భాగానికి మాత్రం ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మనము మెజర్ చేసుకుంటే 10 ఇంచులకి 1 ఇంచు తక్కువ, అంటే 9 ఇంచులు అనేది రావాలన్నమాట.
ఇప్పుడు నెక్కు వెడల్పు అనేది 3 ఇంచులు తీసుకోవాలి. ఖచ్చితంగా 3 ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే వీ నెక్ లాగా వస్తుంది కాబట్టి బ్రాడ్గా ఉండాలి నెక్ భాగం దగ్గర. నెక్ డీప్ అనేది 7 ఇంచులు తీసుకోవాలి. మామూలుగా 6 ఇంచులు తీసుకుంటాం కదా నెక్ డీప్ అనేది, ఇది వీ నెక్ కాబట్టి కిందికి వచ్చేసరికి న్యారోగా ఉంటుంది కాబట్టి 7 ఇంచులు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. ఇక్కడ వరకు అయితే మనం నార్మల్గానే మార్కింగ్ పెట్టుకున్నాం. ఓకేనా? వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్ మార్కింగ్ సేమ్ ఇదే విధంగా నేను రెండో వైపు కూడా పెడుతున్నా, గమనించండి. నెక్ వెడల్పు 3, నెక్ డీప్ అనేది 7. ఇలా పెట్టేసుకొని వీ నెక్ అనేది తీసుకున్నాం. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు పేపర్ని ఇలా సింగిల్ లేయర్లో వేసుకోండి. ఇలా సింగిల్ లేయర్లో వేసుకున్న తర్వాత మనము డాట్స్ మామూలుగా ఎక్కడ పెట్టుకుంటాం? సెంటర్ పాయింట్ నుంచి 4 లేదా 4.5 ఇంచుల దగ్గర పెడతాం. ఇక్కడ మనకి సెంటర్ పాయింట్ నుంచి మొత్తం 9 ఇంచులు కదా కింద, అందులో సెంటర్ పాయింట్ 4.5 ఇంచులు, అక్కడ మార్కింగ్ పెట్టా. అక్కడ నుంచి మనం డాట్ పొడవు మామూలుగా ఎంత తీసుకుంటాం? 4, 4.5 కదా. సేమ్ అదేవిధంగా డాట్ పొడవు 4.5 ఇంచులు తీసుకోండి. ఈ వీ నెక్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పైన పెట్టిన డాట్ మార్కింగ్ కలవాలి. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సెంటర్ పాయింట్ నుంచి 4.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి పొడవు 4.5 ఇంచులు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇదే అంగరక మోడల్ అన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకవైపు రైట్ ఒకవైపు లెఫ్ట్ తీసుకొని కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఓకేనా? లేదు మాకు కన్ఫ్యూజ్ అయితే అయ్యి 2 రైట్ 2 లెఫ్ట్ కట్ చేస్తామని మీకు డౌట్ ఉంటే సేమ్ ఇదే విధంగా ఇంకొక పేపర్ కటింగ్ చేసుకోండి. ఒకవైపు రైట్ ఒకవైపు లెఫ్ట్ అని రాసుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా. ఉల్టా సీదలు అయిపోతాయి, అంటే వస్తే 2 రైటే లేదా 2 లెఫ్టే వస్తాయన్నమాట. మీరు ఏది కింద ఉంచుకోవాలి ఏది పైన వేసుకోవాలో మీ చాయిస్ అనమాట. ఓకేనా? ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 మీటర్లు. మీకు హ్యాండ్స్కి కూడా లైనింగ్ కావాలనుకున్నట్లయితే 2.5 మీటర్లు తీసుకోండి. నార్మల్గా మన డ్రెస్ టాప్ కట్ చేయడానికి ఏ విధంగా మార్కింగ్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా లెంత్ 39 ఉంది, అంటే లైనింగ్ కాబట్టి ఇక్కడ 14 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా. ముందే ఎందుకు 14 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా అంటే ఇక్కడ మనం కట్ చేసుకోవాలన్నమాట 14 ఇంచులకి. ఓకేనా? జస్ట్ మీకు తెలియడానికి ఇలా మార్కింగ్ పెట్టాను. ఇలా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత మనం డ్రెస్ టాప్కి ఏ విధంగా మార్కింగ్ పెడతామో సేమ్ అదే విధంగా పెట్టండి. అంటే ఎంత, నెక్ మరియు షోల్డర్ కలిపి 6 ఇంచులు తీసుకున్నాం, చంక భాగం 6 ఇంచులు తీసుకున్నాము. తర్వాత చెస్ట్ భాగం దగ్గర 10 + 2, నడుం భాగం దగ్గర 9 + 2, హిప్ భాగం దగ్గర 11 + 1.
ఓకేనా? జస్ట్ మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ఇలా కట్ చేస్తాను నడుం భాగం దగ్గర. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బాడీ పార్ట్ని కట్ చేయాలి కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్నే కట్ చేయాలి. అంటే ఇది అంగరక మోడల్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే వస్తుంది, బ్యాక్ నార్మల్గానే ఉంటుంది. కాబట్టి ఇలా మధ్యలో ఇలా తీసేసుకొని ఇది ఓన్లీ బ్యాక్కు మాత్రమే రావాలి, నార్మల్గా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి రైట్ లెఫ్ట్ అంగరక మోడల్. ఓకేనా? ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకొని మనం కట్ చేసిన పేపర్ కటింగ్ ఉంది కదా, అది సింగిల్ లేయర్ వేసుకుంటున్నాను. అంటే రెండు వరుసలు ఉంది కదా, అంటే ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అన్నమాట. ఇలా పేపర్ కటింగ్ వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, క్లాత్ అనేది ఆడికాడికి సరిపోయింది. ఇక్కడ మీరు గమనించండి, నాకు హ్యాండ్స్కి లైనింగ్ అనేది సరిపోలేదు. మీరు ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకోండి, అంటే 2.5 మీటర్లు తీసుకోండి. ఇలా మనము కన్ఫ్యూజ్ కాకుండా ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అని రాసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకున్నా, ఇక్కడ మీకు చివర ప్యాచ్ కనబడుతుంది, బార్డర్ కనబడుతుంది చూసారా? అసలు అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే నాకు 40 ఇంచెసే వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నా. ఫోల్డింగ్ వేసుకుంటే నాకు 46 46 ఇంచులు అనేది వచ్చిందనమాట. కాబట్టి ఇలా వేసుకున్నాను నేను. కాబట్టి ఇక్కడ వేసుకున్నప్పుడు ప్రింట్ని కానీ ఉల్టా సీదాలు అవి గమనించుకోండి. అంటే పైకి కిందికి కాకుండా నాకు ప్రింట్ అంతా ఒకే విధంగా ఉంది. ఇక లెంత్ 46 ఇంచులు తీసుకుంటున్నా. మీరు ఇలా రెండు పీసులు కాదు నార్మల్గా కట్ చేసుకున్నా కూడా ఏమీ కాదు. లెంత్ కూడా 46 ఇంచులు, మనకి మినిమం అయితే 42 43 ఉండాలి. 44 దాటిందంటే పెద్దగా ఉన్నట్టే. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. ఇది బాడీ పార్ట్కి, ఇది కింది భాగం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి, వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ మనం బాడీ పార్ట్ని కింది పార్ట్ని కట్ చేసి జాయింట్ చేస్తున్నాము కాబట్టి తీసుకోవాల్సిన దానికంటే ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఎందుకంటే నడుం భాగం దగ్గర జాయింట్లలో పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది, గమనించండి. ఇలా మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి ఓన్లీ మనం బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలి. కాబట్టి ఇలా డబల్ లేయర్ వేసుకొని ఇలాగే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. అయితే మీరు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఒక భాగం మాత్రమే రావాలి. ఒకవేళ ఇది రైట్ భాగం వస్తే పాయింట్ పీస్లోంచి లెఫ్ట్ భాగం తీసుకోవాలి. లేదు రెండు అవే తీసుకుంటాను అంటే మీ ఇష్టం తీసుకోవచ్చు. కాకపోతే లుక్ ఉండదనమాట. రైట్ లెఫ్ట్ రెండు సేమ్ కలర్స్ అయితే అంత లుక్ ఉండదు. కాంట్రాస్ట్ కలర్లో తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఒకటి రైట్ భాగం తీసుకున్నాను. మరి లెఫ్ట్ భాగం ఎక్కడ అంటే ఇది డ్రెస్ మెటీరియల్ అని చెప్పాను కదా, మనకి పాయింట్ పీస్ ఉంటుంది కదా, అందులోంచి ఒక చివర కట్ చేశాను. అయితే మీకు డౌట్ వస్తుంది కదా, మరి ఇలా కట్ చేస్తే పాయింట్ పీస్ తక్కువ అవుతుందని చెప్పేసి, తక్కువ అవుతుంది, జాయింట్లు వేసాను. దీన్ని జాయింట్లు వేసి ఏ విధంగా కుట్టానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను స్ట్రేట్ పాయింట్ కుట్టలేదు, కుచ్చుల పాయింటే కుట్టాను. కాబట్టి ఇక్కడ మనకి గేర్ కూడా ఎక్కువ కావాలి. క్లాత్ తక్కువైనా కూడా నేను జాయింట్లు వేసి కుట్టాను అన్నమాట. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, పాయింట్ యొక్క కటింగ్ మరియు స్టిచ్చింగ్ అనేది.
ఇక్కడ చూడండి, ఇలా మనం ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. మీరు కావాలంటే ఆ కాంట్రాస్ట్ కలర్ పైన కలర్ పైన కావాలంటే పైన వేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. ఇలా మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అనేది చూపించలేదు, గమనించండి. ఇప్పుడు మనము బాడీ పార్ట్ లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి అటాచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రైట్ లెఫ్ట్ భాగాలు సరి చూసుకోండి, రెండు రైట్ రెండు లెఫ్ట్లు రాకుండా చూసుకోండి. కాబట్టి అందుకే రైట్ లెఫ్ట్ అని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ యొక్క బ్యాక్ భాగం అనమాట. దీనికి నెక్ భాగాన్ని తర్వాత కట్ చేస్తాను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత కింది భాగాన్ని కూడా ఇక్కడ కూడా ఎలా జాయిన్ చేసుకోవాలంటే నడుం భాగానికి రెండు వైపులా, కింద మాత్రము ఓన్లీ లైనింగ్ భాగానికి పట్టి అనేది పెట్టాలి. జస్ట్ మనం డ్రెస్ టాప్ కుట్టిన విధంగానే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సీదా భాగం కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ వేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రాని కట్ చేయండి, సైడ్కి ఇది కట్ చేయాలి. తర్వాత పైన రెండు వైపులా అటాచ్గా కుట్ట వేయాలి, లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి. లైనింగ్ భాగానికి కింద ఓన్లీ లైనింగ్ భాగానికి పట్టి అనేది పెట్టాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక భాగాన్ని కూడా అటాచ్ అనేది చేసుకోవాలి. చూడండి, అటాచ్ చేశాను, పైన రెండు వైపులా కుట్టు వేశాను, తర్వాత కింద కూడా పట్టి పెట్టాను. ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి. ఇప్పుడు బాడీ పార్ట్ చూసుకున్నట్లయితే ఇది బ్యాక్ పార్ట్, తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా మనం అటాచ్ చేసుకున్న తర్వాత దీనికి పైపింగ్ అనేది వేస్తున్నాను కాంట్రాస్ట్ కలర్లో. చూడండి, టాప్ దానికి కిందిది, కింది దానికి టాప్ అనేది వేస్తున్నాను. మీరు మామూలుగా క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పుకొని కూడా లేస్ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. అదేవిధంగా బాడీ పార్ట్ యొక్క బ్యాక్ భాగాన్ని కూడా పైపింగ్ వేస్తున్నాను. ఇక్కడ నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ క్యాన్వాస్ అనేది వాడట్లేదు, ఎందుకంటే ఫ్రంట్కి పైపింగ్ వేస్తున్నాను కదా, కాబట్టి దీనికి కూడా పైపింగ్ అనేది వేస్తున్నాను అన్నమాట కాంట్రాస్ట్ కలర్లో. చూడండి, ఇక్కడ ఇలా పైపింగ్ వేసాను, చూసారా. తర్వాత ఇక్కడ దీనికి మనం కింది భాగాన్ని అటాచ్ చేసుకోవాలి. రెండు కరెక్ట్గా ఈక్వల్గానే ఉంటాయి, ఎందుకంటే మనం మామూలుగా కట్ చేసి జాయింట్ చేయడమే కదా, కాబట్టి ఈక్వల్గానే వస్తాయి. కాకపోతే ఫ్రంట్ పార్ట్ ఏంటంటే అంగరక మోడల్ ఒకదానిపైన ఒకటి వేయాలి కదా, కరెక్ట్గా వేయాలి, ఎక్కువ తక్కువ వేయద్దు. ఎక్కువ వస్తే ఎక్కువ వస్తుంది, తక్కువ తక్కువ వస్తుంది కదా. కాబట్టి కరెక్ట్గా సరి చూసుకోండి మనం ఎంత ఎక్కువ పెట్టామో. చూడండి, ఇలా 4.5 ఇంచులు కదా, అది మనకి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా మొత్తం కొలుచుకుంటే కింద ఎంత 9 + 2 అంటే 11, అంటే 11 2 22 అలా రావాలి. ఎంత లోపలికి వెళ్ళిందో చూసుకోండి, 4.5 ఇంచుల మందం లోపలికి వెళ్ళే విధంగా ఇలా కరెక్ట్గా కింది భాగానికి సరిపోయే విధంగా చూసుకుంటున్నాను. బయట 6 ఇంచులు అనేది అట్లా ఉందన్నమాట. చూడండి, ఇలా 6.5 ఇలా చూసుకొని కరెక్ట్గా కింది భాగానికి సరిపోయే మందం ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నెక్కు భాగం దగ్గర ఇటు సైడ్ భాగానికి పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టేసుకొని కుట్ట అనేది వేసుకోవాలి కరెక్ట్గా ఎడ్జ్ భాగానికి. చూడండి, ఇలా ఇలా వచ్చేసి ఇక్కడ ఎడ్జ్ భాగానికి కుట్ట అనేది వేసుకోవాలి. అప్పుడు ఈ రెండో వైపున ఉంటుంది కదా, ఆ రెండో వైపున మిషన్ కుట్టు అయితే వేయొద్దు, ఎందుకు అంటే మనకి పైకి కనబడుతుంది అనమాట. మిషన్ కుట్టు వేస్తే ఇక్కడ కనబడుతుంది కాబట్టి ఏం చేయాలంటే పంపకం చేయాలి, హెమ్మింగ్ చేయాలి.
అంటే సింగిల్ లేయర్ దారంతోనే దగ్గర దగ్గర హెమ్మింగ్ చేయాలి. కింద కూడా డబల్ ఫోల్డ్ వస్తుంది కదా, అక్కడ కుట్టు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ నాడ కూడా వేసుకోవచ్చు సైడ్కి. చూడండి, ఇలా పైపింగ్ వేసి అటాచ్ అనేది చేశాను. చూసారా, ఇలా హెమ్మింగ్ కూడా పంపకం కూడా చేశాను అనమాట. అప్పుడు లేవకుండా ఉంటుంది. ఇలా ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని మన కింది భాగానికి అటాచ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే మనం మెజర్మెంట్ చూసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నడుం భాగాన్ని కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి జాయింట్ చేశాను, చూస్తారా ఈ విధంగా. సేమ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ అనేది చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాలను వేసుకోండి. నాకు ఇక్కడ క్లాత్ తక్కువ అయితే ప్యాచ్ అనేది వేసాను. హ్యాండ్స్కి ఇలా ప్యాచ్ వేసి ఏ విధంగా కుట్టాలో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి. సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి. ఇవి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అన్నమాట. ఇలా హ్యాండ్స్ వేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ఈ సైడ్ కట్స్ మార్కింగ్ ఉంది కదా, హిప్ మార్కింగ్ 21 ఇంచులు, అక్కడ రివర్స్ కుట్టు వేసుకొని ఆ పక్కన ఫిల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని ఫిల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కింద పట్టి పెట్టుకోవాలి. ఇక నేను ఫ్రంట్ పార్ట్కి ప్యాచ్ అనేది మనకి రాలేదు కదా, దానిని కట్ చేసి జాయింట్ చేశాను అనమాట. ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి జాయింట్ చేయలేదు, బ్యాక్ పార్ట్కి అవసరం లేదనమాట. నేను ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేశాను అనమాట. దీంతో మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయిపోయింది. ఇలా చాలా సింపుల్గా అంగరక మోడల్ ఇలా ప్యాచ్ వేసి కుట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట.